Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక టిప్పు, ఒక రివ్యూ, అంటే సక్సెస్ అవుతుందా లేదా అనేది అయితే చేయబోతున్నాను అనమాట. అదేంటో తెలుసా? మరి పెప్సీతో అయితే క్లీనింగ్ టిప్తో అయితే వచ్చేసాను మీ ముందుకి. మరి అది సక్సెస్ అవుతుందా లేదా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్ షార్ట్ వీడియోస్లో కానీ చూసాను అనమాట. మరి ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా ఒకవేళ మనకు యూజ్ అయిందనుకో మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు, ట్రై చేయొచ్చు అనమాట. ఒకవేళ ఫెయిల్ అయితే మీరు ఇంకోసారి ట్రై చేయకూడదని తెలుస్తుంది కదా. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వేస్ట్ అని మటుకు అనుకోవద్దండి, ట్రై చేస్తే ఒకసారి తప్పైతే లేదు కదా. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. కావాల్సిన వచ్చేసి చూడండి, వేస్ట్ అని మటుకు అనుకోవద్దండి. ఒకసారి ట్రై చేస్తే ఒకవేళ సక్సెస్ అయితే మీకు కూడా యూజ్ అవుతుందనే నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈనో, పెప్సీ అయితే ఇదంతా వేయనండి, ఎందుకంటే మరి వేస్ట్ అయితే ఒకవేళ వేస్ట్ అయిపోతుంది కదా. అలాగే విమ్ లిక్విడ్, అలాగే పేస్ట్, వంట సోడా, ఇవన్నీ అయితే కావాలి మనం ఈ లిక్విడ్ తయారు చేసుకోవడానికి. ఒకవేళ సక్సెస్ అయింది అనుకోండి, ఈ లిక్విడ్ అయితే చాలా రోజులు వస్తుందంట. మరి సక్సెస్ అయితే మటుకు మనం వాడుకోవచ్చు. ఇంకా మరి ఎలా ఏంటి అనేది అయితే చూద్దాం. ఇప్పుడు మనకి ఇదంతా ఎక్కువ అవుతుంది కాబట్టి నేను కొంచెమే తీస్తాను. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే వేసుకుందాం పెప్సీ, కొంచెమే వేస్తాను. హాఫ్ అయితే వేసాను చూడండి. నేను హాఫ్ అయితే ఇంకా ఇక్కడ పెట్టేశాను, ఎందుకంటే మనకు వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పేసి. ఒకవేళ వేస్ట్ అయితే మొత్తం వేస్ట్ అవుతుంది. ఇది పెద్ద బాటిల్ కదా, మీరు చిన్నదైతే మొత్తం వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈనో ప్యాకెట్, ఈనో అయితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు
అయితే అని చెప్పు.
ఈనో అయితే ఒక ప్యాకెట్ వేస్తున్నాను. వేసుకొని దీన్ని బాగా చిన్న బాటిల్ అయితే దాంట్లోకే వేసుకొని షేక్ చేసేయచ్చు. చూసారు కదా, పొంగుతూ ఉంది మనం ఈనో వేసేసరికి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది మరి సక్సెస్ అవుతుందా లేదా. ఎలాంటి పాత్రలకు చెప్పలేదు కదా, మాడిన పాత్రలు కానీ జిడ్డు పట్టినవి కానీ పోతాయని చెప్పారు. మళ్ళీ చూద్దామని చెప్పేసి నేను కూడా చేస్తాను. జిడ్డు పట్టినవి మాడిపోయి ఉంటాయి కదా మనకి ఏవైనా, అలాంటివి ఇలా వేసుకొని ఈనో కలిపేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈనో వేసుకున్న తర్వాత ఇందులోకి పేస్ట్, కోల్గేట్ పేస్ట్ ఏదైనా పర్లేదు, సాల్ట్ ఏదైనా పర్లేదు, ఇలా కొంచెం అయితే వేసుకొని ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా మనకి ఈ పేస్ట్ అనేది ఇందులో కలిసిపోవాలి చూడండి. ఇలా కలుపుతుంటే మనకి బాగా కలిసినప్పుడు నురగలాగా వస్తుంది అనమాట.
ఇట్లాంటివి చూసి ట్రై చేస్తే మీకు కూడా ఒకవేళ యూజ్ అవుతుందని చెప్పేసి, ఒకవేళ ఫ్లాప్ అయితే చెయ్యకండి. ఒకవేళ మనకి యూజ్ అయింది అనుకోండి ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. ఆల్రెడీ నేను సక్సెస్ అయితే పర్లేదు, వేస్ట్ అయితే వేస్ట్ అయినట్లే కదా ఇవన్నీ కూడా. ఏమంటే మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇలా అంతా చూడండి, ఇలా నురుగు రావాలన్నమాట మనకి. కలిపేసుకున్నాక స్పూన్తో కలుపుతున్నాను, మా పాప చేత్తో కలుపుతున్నట్టు ఉందంట. నేను ఇలా అది ఇలా అన్నీ అంతా కలిపేసుకున్న తర్వాత విమ్ లిక్విడ్ 2 స్పూన్లంతా వేసుకోవాలి. ఇలా ఇది కూడా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ లిక్విడ్ అనేది ఇందులో బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా వంట సోడా, మనం వంటల్లోకి వేస్తుంటాం కదా, ఆ వంట సోడా అయితే వేసుకోవాలి అండి. ఒక స్పూన్ అంతా వేస్తున్నాను. ఇది కూడా వేసుకొని మనకి బాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కూడా మనకి ఇందులో కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లోకి అయితే వేసుకుందాము. మీరు పెప్సీ బాటిల్ చిన్నదైతే అందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెద్దది కాబట్టి వేరే బాటిల్లోకి అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడు బాటిల్లోకి అయితే వేస్తున్నాను చూడండి. చెప్పాను కదా పెప్సీ బాటిల్ ఉంటే పెప్సీ బాటిల్లోకైనా వేసుకోవచ్చు. చిన్నదైతే నేను ఇంకా వేరే బాటిల్లోకి అయితే వేస్తున్నాను. అంతా వేసేసుకున్నాక ఒకసారి బాగా షేక్ చేసుకోవాలి, ఎందుకంటే నురుగంతా బయటే ఉంటుందన్నమాట పైనే. ఇలా షేక్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఇదైతే బాగా మాడిపోయింది. నేను దీనికోసమే <laughs> మాడగొట్టినట్లుంది, పోతుందా లేదా అని. మరి పొరపాటున మనకి మాడిపోయింది అనుకోండి, సక్సెస్ అయితే ఏం చేస్తాం, అందుకోసం అనేసి చూద్దామని చెప్పేసి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నది ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా రుద్దేసుకోవాలి చూడండి. మరి యూజ్ అవుతుందో లేదో చూద్దాము. ఇలా రుద్దేసుకోవాలి. మొత్తం కూడా పోయినట్టే అనిపిస్తుంది. మరి ఇది ఎక్కువ మాడిపోయిన దానికి పని చేస్తుందో లేదో నాకైతే తెలీదు. దీనికైతే నాకైతే పోయింది చూడండి. ఊరికే జస్ట్ మనం ఇలా అంటే స్క్రబ్బర్ ఊరికే ఇది సాఫ్ట్దే తీసుకున్నా నేను. ఇలా రుద్దేసుకుంటున్నాము చూడండి. ఇదంతా కూడా పడేసాను. మనకి ఆల్మోస్ట్ పోయింది. ఇలా గట్టిగా రుద్దితే పూర్తిగా వైట్ అవుతుందేమో చూద్దాం. ఇప్పుడు చూసారు కదా, అప్పటికి ఇప్పటికి మనం కడిగైతే చూపించాను. ఇంకా ఇదంతా పోలేదు, చూద్దాము ఇంకోసారి రుద్ది. మరి కొంచెం అయితే వేసాను. వేసి ఇలా జస్ట్ ఇలా రుద్దుకోవాలి.
మాడింది ఒకటి పోతా ఉంది మనకైతే. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా రుద్దుతున్నానండి. ఇక్కడ సైడ్ అయి ఉంటుంది కదా, ఇలాంటిది కూడా పోవాలి, కానీ పోవడం లేదు చూడండి. మాడింది ఒకటి పోయింది. మరి ఇది లైట్గా పోయినట్టే 50% అయితే నాకు సక్సెస్, అంతే కానీ పూర్తిగా అయితే కాదు. ఇప్పుడు కడుగుతున్నాను చూడండి. చూడండి అప్పటికి ఇప్పటికైతే మాడింది ఒకటి పోయింది, ఇదంతా మనకైతే పోలేదు ఇంకా పూర్తిగా. 50% సక్సెస్. ఇప్పుడు ఈ పెన్నం వచ్చేసి మనం చపాతీలు కాల్చుకునేదండి. ఇప్పుడు కడుగుతున్నాను చూడండి. చూడండి అప్పటికి ఇప్పటికైతే మాడింది ఒకటి పోయింది, ఇదంతా మనకైతే పోలేదు ఇంకా పూర్తిగా. 50% సక్సెస్. ఇప్పుడు ఈ పెన్నం వచ్చేసి మనం చపాతీలు కాల్చుకునేదండి. ఇదంతా కూడా జిడ్డు అనేది పేరుకోయింది అనమాట. పెన్నానికి వచ్చేసి మనము ఆయిల్ వేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు దీనికైతే చూద్దాము. ఇప్పుడు దీని మీద అయితే వేస్తున్నా నేను. ఇలా వేసుకొని ఇలా రుద్దుకుందాము. మరి జిడ్డు పోతుందో లేదో చూడాలి. ఇప్పుడు పోవడం లేదు, అస్సలు పోవడం లేదు చూడండి. జిడ్డు అనేది మనకు అస్సలు పోవడమే లేదు. ఇదైతే గట్టిగా రుద్దాలి. గట్టిగా రుద్దితే కొంచెం అయితే పోతుంది, కానీ మొత్తం అయితే పోవడం లేదు. ఇట్లా మన బలమంతా వేసి గట్టిగా రుద్దితే పోతుంది. అదేదో మనమే పీసేసి రుద్దుకునేది బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు కడిగి చూద్దాము. చూడండి అప్పటికి ఇప్పటికి ఇది కూడా కొంచెం అయితే పోయింది, పూర్తిగా అయితే పోలేదు. ఇవి రెండు కూడా అంత యూజ్ అయితే కాదని అనిపించింది. అంటే అదైతే కొంచెం పర్లేదు, ఇదైతే పూర్తిగా అయితే పోలేదు. ఇదంతా కూడా ఇంకా పేరుకోయింది మనకి, అంటే కొంచెం పోయింది. చూడండి నాకైతే 50% అయితే యూజ్ అయ్యింది. ఇదైతే చాలా నల్లగా ఉండింది, ఇదైతే పూర్తిగా అయితే మాడిపోయింది అయితే పోయింది. ఓకే 50% అనమాట. ఇట్లా సైడ్లకి ఇదంతా కూడా పోలేదు చూడండి జిడ్డు అనేది. ఇది కూడా సేమ్ మనం చూపించిన దానికి ఇప్పటికీ, కాకపోతే జిడ్డు అనేది వదిలింది కానీ ఇది అనేది పోలేదనమాట. ఓకే 50-50% అయితే యూజ్ అయినాయి అనమాట. మరి మీకు నచ్చితే ట్రై చేయండి, లేదంటే వద్దు, ఇవన్నీ వేస్ట్ అనుకుంటే 50-50% అయితే సక్సెస్ అయితే అయ్యిందనమాట. ఇది ఫస్ట్లో మీకు చూపించినప్పుడు ఎంత నల్లగా ఉండింది, ఇప్పుడైతే పర్లేదు అనిపించింది. కాకపోతే ఇంక ఇదంతా పోదనే అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ మీరు యూజ్ అవుతుందంటే చేసుకోవచ్చు, మాడిన దాంట్లోకి ఒకసారి ట్రై చేయండి, పర్లేదు. ఇంకా వేస్ట్ అవుతుంది అనుకుంటే వద్దు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో 50% అయితే యూజ్ అయ్యింది. 50% నాకు మాడింది అయితే పూర్తిగా క్లీన్ అయితే అయిపోయింది. కాకపోతే సైడ్లకి జిడ్డు అదంతా అయితే వదలలేదు. మరి మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. లేదు ఇవన్నీ వేస్ట్ అనుకుంటే వద్దు, మన చేతితో రుద్దుకునేది బెస్ట్ అనుకుంటే చేతితో రుద్దుకుంటే. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్లో అదంతా చూస్తూ ఉంటాం కదా, చాలా మంది చూస్తూ ఉంటాము, టైం వేస్ట్ ఎందుకని మనం కూడా ఒకసారి ట్రై చేస్తే వేరే వాళ్ళు నచ్చితే ట్రై చేస్తారు, లేకపోతే నేను అప్పుడే కరెక్ట్ ఎలా అనేది చెప్తాను కదా, అందుకోసం అనేసి చేశాను అనమాట ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching. Bye.